ఈరోజు సుపరిపాలన ఇంటింటి కార్యక్రమము ఆళ్లగడ్డ పట్టణంలో ఈరోజు జరుపుకోవడము నిజంగానే చాలా సంతోషంగా ఉంది.
శ్యామ్ పైకి ఎత్తు కొంచెం. నువ్వు కిందికి దింపరా.
అదేవిధంగా ఈ ఏరియాలో కూడా గతంలో మేము తిరిగినప్పుడు కూడా చాలామంది వాళ్ళ సమస్యలు చెప్పుకోవడమే కాకుండా ఇక్కడ ఈ పరిస్థితి ఒక 4-5 రోడ్లు చాలా ఘోరమైన పరిస్థితిలో ఉన్నాయని చెప్పి మరొకసారి నాకు గుర్తు చేయడము, మళ్ళీ తప్పకుండా కొన్ని రోజుల్లో మనకి డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు రాగానే ఇక్కడ రోడ్లన్నీ కూడా వేపిస్తామని చెప్పి కూడా వాళ్ళకి మాట ఇవ్వడము, కొంతమందికి గ్యాస్ సిలిండర్లు డబ్బులు అకౌంట్లో పడలేదని చెప్పి ఈ ఏరియాలో కొన్ని కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది.
శ్యామ్ పైకి పెట్టలే, కొంచెం పైకి పోనీ.
అది కూడా మాట్లాడము జరిగింది అధికారులతో, అది కూడా వెంటనే ప్రాబ్లం సాల్వ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా చాలామంది పిల్లలకి ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి మాట తప్పి కేవలం ఒకరంటే ఒకరికే పరిమితమైనారు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే అది ఇద్దరు కావచ్చు, ముగ్గురు కావచ్చు, నలుగురు కావచ్చు, 5 మంది కావచ్చు, ఎంతమంది ఉంటే అంతమంది పిల్లల అకౌంట్లో డబ్బులు వేయడమే కాకుండా ఈరోజు తల్లులందరూ కూడా అందరి పిల్లలకు సమానంగా డబ్బులు రావడము, అందరినీ కూడా చదివించుకోవడానికి అవకాశం రావడం అనేది కూడా నిజంగా తల్లులందరూ కూడా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలే కాకుండా ఈ ప్రాంతానికి అంటే మన రాయలసీమ ప్రాంతానికి కావచ్చు, మన కర్నూలు జిల్లా ఏరియాకి కావచ్చు, మన నంద్యాల జిల్లాకు కావచ్చు, కావాల్సినవన్నీ కూడా అటు రైతుల సమస్యలు కావచ్చు, పరిశ్రమ సమస్యలు కావచ్చు, ఉద్యోగాలు రాని పరిస్థితి కావచ్చు, చదువుకున్న పిల్లల విషయాల్లో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా ఈరోజు దృష్టి పెట్టి రాయలసీమలో ముఖ్యంగా కర్నూలు జిల్లాని అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చేయడానికి మనం ముందుకు ఉండాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఈరోజు ఓర్వకల్లు దగ్గర చూస్తున్నాం, ఎంతో పెద్ద పెద్ద పరిశ్రమలు రాబోతున్నాయి. ఓర్వకల్లులో ఎయిర్పోర్ట్ గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఎయిర్పోర్ట్ రావడం జరిగింది. ఇప్పుడు డైరెక్ట్ ఫ్లైట్స్ విజయవాడకు పెట్టడం జరిగింది. ఇంకా వచ్చే రోజుల్లో ఉద్యోగాలు క్రియేట్ చేయడానికి పరిశ్రమలు కూడా కొత్తవి రాబోతున్నాయి. ఇవన్నీ కూడా రాయలసీమ ప్రాంతంకి ఇంకా ఏం మేలు చేయొచ్చు అనేది ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వము దృష్టి పెట్టడం జరుగుతుంది. రేపు ఒక ఉదాహరణ చెప్పాలంటే తెలుగుగంగ నీళ్లు రేపటి నుంచి నీళ్లు వదులుతున్నారు. ఏదైతే ఫ్లడ్ వాటర్ వచ్చినాయో అవన్నీ కూడా రైతులకి ఈరోజు అందుబాటులో రేపటి నుంచి అందుబాటులో ఉండడానికి రేపు తెలుగుగంగ గేట్లు ఎత్తుతున్నారు. ఆ గేట్లు ఎత్తే కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు ఇట్లా గేట్లు ఎత్తుతున్నారు తెలుగుగంగ అని చెప్పిన వెంటనే ఆయన రేపు శ్రీశైలంకి వచ్చి గేట్లు మేము కూడా వచ్చి ఎత్తుతామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనుకోకుండా రేపు ప్రోగ్రాం పెట్టడం అనేది కూడా నిజంగా అంటే రైతులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
శ్యామ్ పైకి ఎత్తు. శ్యామ్ కొంచెం పైకి ఎత్తురా. కొంచెం కిందికి దించు.
అంటే ఈ ప్రాంతంలో ఏ చిన్న కార్యక్రమం ఉన్నా, రైతులకు సంబంధించిన ఏ చిన్న పని అయినా సరే స్వయాన ముఖ్యమంత్రి గారే వస్తున్నారు అంటే ఈ ప్రాంతం పైన ఎంత దృష్టి ఉందనేది కూడా చాలా స్పష్టంగా ఇప్పుడు మనకు అర్థమవుతుంది. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండిన్నారు. అసలు రైతులకు నీళ్లు వస్తున్నాయా లేదా, వర్షం నీళ్లు రైతులకు అందజేస్తున్నారా లేదా, లేదా సముద్రంలో కలిసిపోతున్నాయా, ఆ సముద్రంలో కలిసిపోయే నీళ్లు మనం ఎట్లా వాడుకోవచ్చు, దీని మీద ఎక్కడ కూడా వైసీపీ నాయకులు దృష్టి పెట్టలేదు. కానీ ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చిన్న కార్యక్రమం కూడా తెలుగు గంగకు సంబంధించిన కావచ్చు, కేసీ కెనాల్ కావచ్చు, మన ప్రాంతంలో రైతులకు కావచ్చు, ఏ చిన్న సమస్య ఈ సమస్య ఉందని చెప్పిన వెంటనే దాని మీద దృష్టి పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. అది ఈ ప్రభుత్వానికి ప్రజలపైన ఉన్న ఒక ప్రేమ. ఈరోజు నేను ఒకటే మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను, మన ప్రాంతంలో వచ్చే రోజుల్లో పెద్ద ఎత్తున పరిశ్రమలు రాబోతున్నాయి. మన ప్రాంతంలో చదువుకున్న పిల్లలు ఎక్కడో హైదరాబాద్కో, బెంగళూరుకో, చెన్నైకో ఇతర వేరే ప్రదేశాలకు వెళ్ళి చిన్న చిన్న వాళ్ళు చదువుకున్న చదువులకి కాకుండా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుని ఉంటున్నారు. అవన్నీ కూడా మేము కళ్ళారా చూసాం. ఈరోజు మన ఆళ్లగడ్డ ప్రాంతంలో సోలార్ కంపెనీ వచ్చింది. అటువంటి పరిశ్రమలు మళ్ళీ మన ప్రాంతంలో రావాలి అంటే, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు అవకాశాలు రావాలి అంటే, ఇప్పుడు డిఎస్సి మనం చాలామంది డిఎస్సి రాసినారు, వాళ్ళందరికీ ఇప్పుడు ఉద్యోగాలు రాబోతున్నాయి. చదువుకున్న పిల్లలు పక్క రాష్ట్రాలకి వెళ్ళి కష్టపడకుండా మన రాష్ట్రంలో దర్జాగా ఉద్యోగాలు చేసుకొని ఇక్కడే ఉండేటట్టుగా కూడా మా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ఇంటింటికి తిరిగే కార్యక్రమం ద్వారా ఇంకా సమస్యలు ఎక్కడున్నాయి, ఇంకా మనం ఏం చేయొచ్చు, ప్రజలకి దగ్గర కావడమే కాకుండా ఈరోజు ఎప్పుడో ఎన్నికల టైంలో వచ్చి మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని వెళ్ళిపోయే నాయకులు చూశారు. కానీ మేము అట్లా కాదు, మొదటి సంవత్సరం నుంచి ఈరోజు ఏం పనులు చేశాము, ఎంతవరకు చేయగలిగినాము, ఇంకా ఏమి చేయాలా, ఇంకా దేని మీద దృష్టి పెట్టాలనేది కూడా ఈరోజు మేము ఆలోచించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో, ఇంటింటికి వెళ్ళే కార్యక్రమం ఏదైతే ఉందో, ప్రతి ఒక్క కార్యకర్త కూడా దీని మీద దృష్టి పెట్టి రోజుకి 30 ఇల్లు తిరిగి అవన్నీ కూడా ఆన్లైన్లో మీరు ఎక్కించి, ఆ సమస్యలు ఎక్కించి ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుపోయి మన ప్రాంతానికి ఎన్ని నిధులు కావాలా, ఏం పరిశ్రమలు రావాలా, ఏం ఇంకా పనులు కావాలా, ఎంత డబ్బులు కావాలనేది కూడా ఈరోజు ఆయనకి స్పష్టంగా అర్థమయ్యే పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. సో దయచేసి కార్యకర్తలందరూ కూడా సీరియస్గా తీసుకొని రోజుకి ఒక 30 ఇల్లు తిరగాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ కార్యక్రమాన్ని పెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకోవడమే కాకుండా, రేపు మన రైతులకి భరోసా ఇవ్వడానికి, తెలుగు గంగ రైతులకు భరోసా ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు రేపు శ్రీశైలంకి వచ్చే సందర్భంలో రైతులందరి తరపు నుంచి కూడా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. చూడండి, నాతో లేట్ తిరుగుతున్నారే. ఈ రోడ్డు ఏమి ఎట్లా తిరిగింది?
ఏం పేరు నీ పేరు? మహాలక్ష్మి. అమ్మకి తల్లికి వందనం పడిందా? ఎంతమంది పిల్లలు? ఒకటే బాబు. డబ్బులు పడినాయి అయితే బాగా చదువుకో. ఇంటి నెంబర్ పర్వాలేదా? బాగుందా? ఏదైనా సమస్యలు ఉన్నా కూడా చెప్పండి, వెంటనే తీరుస్తారు, సరేనా? సో బాగుంది కదా, సంతోషంగా ఉన్నారు కదా? ఓకే, సంతోషంగా ఉందా? వెళ్ళొస్తాను. ఏమైనా సమస్య ఉందా? ఇంకా ఏం లేదా? ఓకే.
ముసలోళ్ళం కింద పడుతున్నాం.
నీకు ఒక 6 నెలల్లో ఈ రోడ్డు నేను పూర్తి చేపిస్తాను. మొత్తం మిగిలింది 2-3 రోడ్లు అంటున్నారు. ఈ 2-3 రోడ్లు 6 నెలల్లో నేను పూర్తి చేపిస్తా, సరేనా? నాది బాధ్యత, తప్పకుండా చేపిస్తా. గ్యాస్ డబ్బులు పడలేదా మీకు?
గ్యాస్ ఒక్కసారే ఆడ మాట్లాడింది, ఆడ మాట్లాడింది.
ఇందాక అక్కడ నాతో మాట్లాడినారా? ఆడ మాట్లాడినారు కదమ్మా, విన్నారు కదా నేను చెప్పింది. తప్పకుండా మీ అకౌంట్లో మీకు డబ్బులు పడతాయి.
ఖచ్చితంగా రోడ్డు రానియ్యరు మాకు.
రోడ్డు ఒక్కటే కాదక్క, కాలువలు కూడా వేపిస్తాము. కాలువలు లేకుండా రోడ్లు వేయము. కాలువలు ఉండాలా, రోడ్లు ఉండాలా.
ఈ నీళ్ళ మొక్కలు రోజు అసలు పాములు కుడుతున్నాయి, మొత్తం చాలా ఇబ్బంది అవుతున్నాయి.
పాములు, అవునవును. లైట్లు లేవా?
లైట్ లేవు, ఇక్కడ ఒకటి ఉంది.
ఆడికి రా.
లైన్లు ఈ లైన్లు ఇవి వేస్తున్నారు మేడం.
ఈ లైన్ లైట్లు ఆ బజార్ లైట్లు లేవు, ఆడికి లేవు.
3 లైన్ వేయడంలే,
ఒక లైట్ ఈడొకటి, అది ఆడ అమ్ములకు ఒకటి ఉంది, అంతే.
ఈడ లేవా?
3 లైన్లు వేయడంలే. అంతా ఈ వైర్ వేసి కేబుల్ వైర్ గుంజుతున్నారు, దానివల్ల ప్రాబ్లం వస్తుంది.
లేదులే, స్తంభం ఒకటి వేయడానికి అవకాశం ఉంటే ఒకటి వేయించి పోల్ పెట్టిస్తే లాగమని చెప్తాను.
మరి
ఈ కుళాయిలకు సరిగ్గా నీళ్ళు రాకుండా కుళ్ళులు కుళ్ళులు వస్తున్నాయి, వండు వండు నీళ్ళు కూడా రావడం, కుళాయిలు నీళ్ళు కూడా వండు వండు వస్తున్నాయి, వస్తున్నాయి, లైట్ వస్తున్నాయి, వండు
అసలు రావట్లేదా? ఒక పూట వస్తుందా?
నిన్న మోటార్ చెడిపోయింది మేడం.
వండు వస్తున్నాయి.
మోటార్ చెడిపోయింది, రిపేర్ చేసినారా?
నిన్న చేసినారు.
రేపటి నుంచి చూడండి అక్క, రిపేర్ అయింది అంటున్నారు. ఒకవేళ కాలేదంటే నేను కూడా చెక్ చేసి వెంటనే చేపిస్తాను.
అదే రోడ్డు మాత్రం ఖచ్చితంగా
అది ఒకటే కాదు మేడం.
6 నెలల్లో రోడ్లు వేయించి నేనే వచ్చి ఓపెనింగ్ చేస్తా, నాది బాధ్యత, సరేనా?
చూసుకున్నాము. అది ఇంత ముందు అడిగితే గెలిచినాక 6 నెలలకి
ముందుకు రాము. పెళ్ళిళ్ళు వెళ్తున్నాయా? ఈ రోడ్డు పెద్ద సమస్య ఉంది కదా, రోడ్డు గలీజ్గా ఉంది, చూసినా కదా. రోడ్డు కాలువలు రెండు వేపిస్తా. స్తంభాలు కూడా లేవన్నారు, లైట్లు కూడా పెట్టిస్తాను. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా? గ్యాస్ డబ్బులు పడినాయా?
పడలే.
తీసుకోలేసుకుంటాను తప్పకుండా. గ్యాస్ డబ్బులు చాలా మంది పల్లె ఈ ఏరియాలో ఎందుకో కనుక్కొని వేపిస్తాను నేను, సరేనా? ఏది ఉంటే నా దగ్గర నా దృష్టికి తీసుకురండి. ఏం చదువుతున్నావు? డిగ్రీ అయిపోయింది, జాబ్ సర్చింగా? ఇప్పుడు మనకి ఆళ్లగడ్డలో జాబ్ మేళాస్ పెట్టినాం కదా, పోలేదా నువ్వు? రాలేదు. మామూలుగా మరి ఒకసారి నువ్వు నా దగ్గర రా, నేను కూడా మాట్లాడి క్వాలిఫికేషన్ చూసి అట్లా. ఈసారి జాబ్ మేళ పెట్టినప్పుడు వెళ్ళి అటెండ్ అవ్వు. ఒకసారి కాదు, నాలుగైదు సార్లు అటెండ్ అవుతే ఎక్స్పీరియన్స్ వస్తుంది. దానికి తగిన స్కిల్ ఏదైనా కావాలంటే నేను చేపిస్తాను, సరేనా? మీ ఇంట్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా? అంత ఓకే కదా?
నా నంబర్ తీసుకొని నాకు ఫోన్ చేయండి. ఆ డీలర్కి డీలర్షిప్ లేకుండా చేస్తాము, సరేనా? ముసలి వాళ్ళకి ఇంటికే వచ్చి ఇవ్వాలా.
మా కాళ్ళ నొప్పులు వచ్చినాయి, నడచలేకుండా.
అదే కదా, అదే కదా. చేపించి నీతోనే ఓపెనింగ్ చేపిస్తా, సరేనా? ఏం పేరు నీ పేరు? యజ్ఞశ్రీ. యజ్ఞశ్రీ, నీతోనే ఓపెనింగ్ చేపిస్తా, గుర్తుపెట్టుకుని నాకు ఈ అమ్మాయికి చెప్పండి.
సుధాకర్
ఏమన్నా ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా అక్క ఇంట్లో? ఏం లేవా? ఓకే, మంచిది. ఎవరు లేరా? వస్తానమ్మా. కాలువలు అంటే మళ్ళీ నీకు
మాకు రోడ్డు
నువ్వు చెప్పొద్దు, నేనే.
అసలు పాములు వస్తున్నాయి మేడం, ఏం మాకు చాలా ఇబ్బంది.
సరే, రోడ్డు కాదు కానీ ఫస్ట్ కాలువలు వేపిస్తా.
కాలువలు వద్దులే మేడం,
వద్దా? అప్పుడు ఎట్లా మరి? అప్పుడు మళ్ళీ
గలీజ్ అవుతాయి, అందుకు వద్దనుకుంటున్నాము.
అట్లా కాదమ్మా, కాలువలు వేపిస్తేనే రోడ్లు వచ్చేవి. ఇప్పుడు అట్లా వేయట్లేదు. ఉత్త రోడ్లు వేసేసి తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏమైంది, రోడ్లు వేసామనుకో వర్షాలు పడినప్పుడు మా ఇళ్ళలోకి నీళ్ళు వస్తున్నాయి అంటారు. అప్పుడు ఎట్లా చేస్తాం? కాలువలు అయినాక ఏంది ప్రాబ్లం? మెట్లు పోతాయన్నా మరి?
లేదు మేడం, ఏం లేదు. అంటే గలీజ్ ఉంటుంది, బాగుండదు వాసన అని అందరూ అనుకున్నారు.
కాలువ లేకపోతే ఇంకా గలీజ్ ఉంటుంది.
ఇంకా గలీజ్ ఉంటుంది.
కాలువ లేపించుకోండి నీట్గా. మీకు క్లీనింగ్ ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేపిస్తాము, గలీజ్ లేకుండా చూసుకుంటాం. కాలువ తప్పకుండా ఉండాలా.
మాకు గ్యాస్ డబ్బులు పడలేదు మేడం.
పర్లేదు.
రైతు భరోసా కేంద్రం దగ్గర కానీ లేకుంటే మన ఎంపీ ఆఫీస్ దగ్గర రైతు భరోసా కేంద్రం ఉంది.
మనకి ఎన్ని వాటలు పోయినా పని కాలేదు మేడం.
నేను ఒకసారి మీ ఫోన్ నెంబరు, నీ పేరు అని రాసుకుంటాను, అది నేను చేపిస్తాను. గ్యాస్ డబ్బులు కూడా నేను ఇప్పుడే చెప్పిన ఎంఆర్ఓకి, తప్పకుండా చేపిస్తుంది. నీకు వచ్చేస్తుంది, మీ అకౌంట్లో పడుతుంది. ఏమో చేపించేస్తాను. కానీ కాలువలు కూడా వేపియాల. కాలువలు లేకుండా రోడ్లు వేస్తే రేపు పొద్దున వర్షాలు పడితే ఏడున్నాయి
కాలువలు ఉన్నాయి మేడం,
ఆ కాలువలు కాదులే, కాలువలు కాదులే, కాలువలు రోడ్లు పడాల్సిందే.
కదా. కాలువలు రోడ్లు వేపిస్తా. కాలువలు లేకపోతే నీళ్ళన్నీ మీ ఇళ్ళ కాడికి వస్తాయి. కాలువలు కూడా పెట్టిస్తా, సరేనా?
మన స్కూల్లో నేను 15 ఏళ్ళు డ్రైవర్గా పనిచేసాను.
ఇంకేమన్నా? ఏం పేరు?
చిట్టిబాబు అమ్మన్నప్పటి నుంచి
అవునా,
ఇప్పుడు కొంచెం సాలిచ్చిన తర్వాత వేరే స్కూల్.
మంచిది. ఇంకేమన్నా ఉన్నాయా? పట్టుకో. ఇంటి నెంబర్ తీసుకున్నారా?
తీసుకున్నాం మేడం.
ఇంకేం లేదా? రోడ్డు ఒకటే కదా. ఇంకా అందరిని అడిగానని చెప్పు, నేను చేపించాను. ఇంతకుముందు ఎంత పడేది? ఎంతమందికి పడేది?
ఒకరికి.
ఒకరికే పడేది. ఇప్పుడు ముగ్గురికి వస్తుంది. సంతోషమా? బాగా హ్యాపీ ఉన్నావా? ఇది పిల్లలు ఏది?
సౌమ్య.
సౌమ్య. 10th. బాగా చదువుకో. ఏం పేరు? స్వాతి. ఇంకో బాబుది?
బాగులేము మధ్యస్తున్న కింద మెంటల్ అంటున్నారు.
మధ్య మేడం.
ఆయన క్యాస్ట్ ఇన్కమ్ చేపియాలంటే కొంచెం లేట్ అవుతుందని వాళ్ళేమో తొందరగా చేస్తారు బొమ్మ అని చెప్పేసినారు. ఇప్పుడు మేము మొన్న పోయిన వారం కూడా వింటే సారు లేదమ్మా ఇంకొక వారం పడుతుంది మళ్ళీ రాపో.
నీకు ఏది క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలా? అది నేను చేపిస్తాలే.
Caste income.
రేపు మన వాళ్ళు చేపించేస్తానులే, తొందరగా తొందరగా చేపించేసేయండి. నీకు 2-3 రోజులు ఇప్పించేస్తానులే.
స్తంభం మేడం మబ్బు ఉంది మాకు, రాత్రిలో అసలు గవినట్టుంది, అర్థం కావడం లేదు.
స్తంభాలే లేవా?
అసలు లేదు మేడం, బజార్లో స్తంభమే లేదు.
ఇక్కడ నుంచి అక్కడ వరకు లేదు.
లైన్లు కూడా సరిగా లేవు మేడం, కరెంట్ లైన్లు కూడా.
సచివాలయం అది కరెంట్ ఏఈ వాళ్ళు ఉన్నారా?
చాలా ఇబ్బంది పడుతున్నాం.
నేను నోట్ చేసుకొని ఫస్ట్ రోడ్డు, కాలువలు, స్తంభాలు నేను వేయించేస్తానమ్మా. నేను తప్పకుండా చూసుకుంటాను. నువ్వైతే హ్యాపీగా ఉన్నావు కదా, ఇవన్నీ ఇంకా మిగతా నేను చూసుకుంటాలే.
పర్లేదు.
గ్యాస్ డబ్బులు పడినాయా?
ఒకసార్లు తీసుకుంటే ఒక బారే పడినాయి మేడం, ఇంకా 2 సార్లు పడలేదు.
ఇంకా 2 ఎవరికి పడలేదు, ఎందుకు పడలేదు, మొత్తం డీటెయిల్స్ తీసుకోండి.
మళ్ళీ ఇళ్ళ కాడికి వచ్చి అన్ని రాపించుకొని పోయి మళ్ళీ డబ్బులు అన్నీ కట్టినారు
డబ్బులు దేనికి కట్టించుకున్నారు?
అట్లా కట్టించుకున్నారు, రూపాయి రూపాయలు అట్లా
అప్లై చేయడానికి
దేనికి?
యాక్టివేషన్ చేసిన వాళ్ళు.
అప్లికేషన్ చేస్తానని.
అకౌంట్ రెండు డెడ్ అయింటుంది కదా, వాళ్ళు వస్తే 2000 తీసుకుంటారు.
రెన్యువల్ తీసుకోవడానికి డబ్బులు ఎందుకు?
బ్యాంకులో తీసుకున్నారు 150 రూపాయలు బ్యాంకులో.
ఇన్సూరెన్స్ మేడం, 150 రూపాయలు తీసుకున్నారు.
నేను అనుకుంటా కాదు, ఇది వీళ్ళకి గ్యాస్ డబ్బులు ఎవరికి పడలేదంట.
సంవత్సరానికి ఒకసారి అప్లై చేసుకున్నారు వస్తారు.
ఒకరి మీద ఒకరు చెప్పుకుంటారు. ఈ ఏరియా మొత్తంలో, అసలు టౌన్ మొత్తంలో ఎంతమందికి డబ్బులు పడలేదు, ఎందుకు పడలేదు, ఒక లిస్ట్ అవుట్ చేసి నాకు ఇవ్వండి. ఇప్పుడు ఈ ఏరియాకి వచ్చాం కాబట్టి ఇదంతా లిస్ట్ తీసుకోండి ఫస్ట్. నాకు రేపటికల్లా ఎందుకు ఈ డబ్బులు పడలేదో నాకు చెప్పాలా, ఓకేనా? నోట్ చేసుకుంటాం మేము కూడా.
పాతది చెల్లదంటే కొత్తది కొత్తది కూడా తెచ్చుకున్నాము, 6000 పెట్టి మేడం, దానికి కూడా వాళ్ళే.
కాదు, ఈ అకౌంట్ యాక్టివేషన్ దానికి డబ్బులు తీసుకున్నారంట, ఎవరు తీసుకున్నారు అది కూడా కనుక్కోండి ఒకసారి.
అది ముందు ఫీడ్ చేసేటప్పుడు
మీరు టెన్షన్ పడకండి, మీరు ఇచ్చిన డబ్బులు వడ్డీతో సహా మాకు మళ్ళీ తిరిగి వచ్చేదే, యాడికి పోయేది మీ సొమ్ము, సరేనా?
మీరు అప్పుడప్పుడు వస్తుంటేనే
చంద్రబాబు నాయుడు
ఇప్పుడు మా కష్టాలు మీ ఎట్లా తెలుస్తాయి, మీరు వస్తుంటేనే.
ఏది కాదు మేడం, బిల్డింగ్ పని అడుగుతున్నా నేను ఓట్లకు వచ్చినప్పుడు ఇంతవరకు బిల్డింగ్ రాలే, నేను చేతుకు పదే లేదు.
బిల్డింగ్ అసలు ఇంతవరకు ఎవరికి రాలేదు అంటే ఇప్పుడు వస్తాయి, సంవత్సరం అయిపోయింది కదా, ఇప్పుడు అన్ని డబ్బులు మనకి బిల్డింగ్ డబ్బులు, అవి గ్యాస్ డబ్బులు అన్ని పడతాయి.
ఎన్ని మార్లు పెట్టినా రాలే మేడం.
కొద్దిగా ఓపిక పట్టు. నీకు స్థలం ఉందా?
గ్యాస్ వాళ్ళు, ఏజెన్సీ వాళ్ళు
ఇల్లు కట్టుకుంటావా?
కట్టుకున్నాను కానీ తెచ్చుకున్నా.
బిల్లు పడలేదు, ఒక్క బిల్లు కూడా పడలేదా?
30, 40 అట్లా ఒక్కొక్కరు నేను ఇది చేయాలా అది చేయాలని చెప్పి 100 రూపాయలు కూడా తీసుకున్నారు, రెండు చేయాలని.
హౌసింగ్ వాళ్ళు ఉన్నారా? విని అది మీరు వచ్చారా లీవ్ నుంచి? Okay okay, no problem, no problem. ఇప్పుడు గ్యాస్ డబ్బులు చాలా మందికి టౌన్లో పడలేదని చెప్పి కంప్లైంట్స్ వస్తున్నాయి. గ్యాస్
మీరు కొంచెం వెనక్కి రండి.
ఇప్పుడు గాయత్రి టెంపుల్ ఏరియా దగ్గర తిరుగుతున్నాను,
రాధికామాత.
కాళికమ్మ.
కాళికాదేవి. డీటీ ఇక్కడే ఉన్నాడు, ఒకసారి మీరు మాట్లాడి ఈ ఏరియాలో డబ్బులు ఎందుకు పడలేదో ఒకసారి గ్యాస్ డబ్బులు ఒకసారి కనుక్కోండి అమ్మా. కనుక్కొని నాకు రిపోర్ట్ ఇవ్వండి ఒకసారి. నేను కనుక్కుంటాలేమ్మా, అది ప్రాబ్లం సార్ట్ అవుట్ అవుతుంది, మీరేం టెన్షన్ పడకండి. అందరికీ డబ్బులు పడాల్సిందే, పడకపోతే వీళ్ళకి పడతాయి ఉద్యోగాలు, సరేనా? హౌసింగ్ లక్ష్మీదేవి ఆధార్ కార్డు ఉందా మీకు? ఆధార్ కార్డు తీసుకొచ్చి ఇచ్చే ఇల్లు తిరుగుతుంటాం కదా, తీసుకొచ్చి ఇచ్చేసేయి. ఆమెకు డబ్బులు పడలేదంట, అసలు ఆన్లైన్లో ఎక్కిందా లేదా, ఒక రూపాయి డబ్బులు పడినా పడిందా లేదా ఒకసారి చెక్ చేసి నాకు చెప్పండి. లేదంటే ప్రయారిటీ లిస్ట్లో పెట్టేసేయండి అమ్మా, పడతాయి డబ్బులు, టెన్షన్ పడకు.
సరే.
వస్తాను వస్తాను.
చెప్పినా మీరు.
రా బాబు. టీచర్, ఓకే, వెరీ గుడ్. ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఈ ప్రభుత్వం వచ్చిన బాగానే ఉందా మీకు? అంతా ఏం ప్రాబ్లం లేదు. ఏదైనా ఉంటే చెప్పండి, నేను నోట్ చేసుకొని అధికారులు కూడా వచ్చారు, చేపిస్తాను. డ్రైన్ ఏమైనా ప్రాబ్లం ఉందా? డ్రైన్ లేదు కదా ఇక్కడ? ఉందా? ఇది మెట్లు ఇది ఉన్నాయా? Okay okay. నువ్వేమి
అన్న కొంచెం సైడ్ హలో.
మీరే
అంతా బాగున్నారు కదమ్మా? మీ ఆయన కూడా రాదు కదా, మరి ఆయనకు పెట్టియండి.
అతను సరిగా లేడు మేడం. ఇంటర్ ఒక శాఖ లేదు.
ఒక చోట లేదు అంటే ఇప్పుడు ఆమెకు వచ్చే అవకాశం లేదన్నప్పుడు ఆయనకు వచ్చే డబ్బులు మీ చేతిలో పెట్టమని చెప్తాను. మా వాళ్ళు పెడతారులే, తాతకు పెట్టి మీ చేతిలో డబ్బులు పెట్టమని చెప్తాను.
అది ఘోరంగా ఉంది.
కాదు, ఈరోజు బతుకున్నామా చచ్చిపోయిందని చెప్తే
ఇప్పటికైతే
నేనేం చెప్తా, ఈమె బతుకుంది, బతుకున్నామకి ఆధార్ కార్డు ఉంటుంది, ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకి బియ్యం కార్డు మినిమం.
ఓటు హక్కు ఉంది, అన్ని ఉన్నాయి.
ఏంటి ప్రాబ్లం ఏంటి? మనిషి బతుకుందంటే నీకు
కొడుకు
ఇక్కడ లేరా?
మీరందరూ గుంపు పిలుచుకుని వచ్చాను, అక్కడికి వచ్చాను.
ఏమ్మా, తల్లికి వందనం పడలేదా? ఎంతమంది పిల్లలమ్మా? ఒక్కరు కూడా పడలేదా? ఇంతకు ముందు పడిందా?
పడింది ఒకరికి.
ఒకరికి పడింది, ఇప్పుడు పడలేదా? ఎందుకంట?
ఏం మేడం సచివాలయం అంటే అన్ని వేలు ఉంది అంటున్నారు.
అంటే మీ అకౌంట్ ఏమన్నా డియాక్టివేట్ అయినట్టుంది.
ఏ అన్ని చేపించినాం.
ఏం పేరు? మీ పేరు మీద ఏమైనా ఆస్తులు అట్లా ఏమైనా ఉన్నాయా? కానీ దానికి దీనికి సంబంధం లేదు. డబ్బులు పడినా మీకు పడలేదా? ఎంతమంది పిల్లలు మీ ఇంట్లో?
మనవరాలు
ఏం క్లాస్ చదువుతుంది? 10 చదువుతుందా? అయిపోయిందా?
చదువుతుంది.
డబ్బులు పడలేదా? ఒక్క పాపకైనా పడలేదు. ఎందుకు పడలేదంట?
ఏమో మళ్ళీ బ్యాంక్కి బుక్ పెండింగ్ ఉందంటే అది ఏం సార్.
నోట్ నువ్వు నోట్ చేసుకోవట్లే బాబు, నీ పేరేంటి?
కొంచెం వెనక్కి రాము, మీరు కూడా కొంచెం వెనక్కి రాము, కొంచెం వెనక్కి రాము.
మరి అతను ఎందుకు రాలేదు? ఆయన అయితే గమ్మున ముందుకు రమ్మను. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత అక్కడే కదా చూసుకోవాల్సింది మరి.